Hello everyone, A I training అనే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇప్పుడు ఇక్కడ remote A I training for Telugu writers. కాబట్టి ఎవరైతే తెలుగు లాంగ్వేజ్ని అంటే కన్వర్ట్ చేస్తారు, అంటే ట్రాన్స్లేట్ చేస్తారంటే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, లేదంటే తెలుగు నుంచి ఇంగ్లీష్కి, ఓకేనా. ఇలా లాంగ్వేజ్ ఎవరైతే ట్రాన్స్లేట్ చేయగలుగుతారో, అలాంటి స్కిల్స్ ఎవరైతే ఉన్నాయో సో వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ అనేది. సో మీ ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఒక గంటకి దాదాపుగా ఆరు వందల రూపాయలు మీరైతే సంపాదించుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనకి remote A I training for Telugu writers remote global అన్నారమ్మా. So ఇక్కడ రిమోట్ అంటే మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. For Telugu writing experts only. కాబట్టి తెలుగులో మీరు మంచి ఎక్స్పర్ట్స్ కలిగి ఉంటే, అంటే ఆ తెలుగు పదజాలం కానీ, ఆ గ్లాసరీ కానీ, సో ఇలాంటి ఎక్స్పర్ట్స్ మీకు కానీ ఉంటే, ఇలాంటి స్కిల్స్ మీకు ఉంటే, సో మీలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం, ఓకేనా. సో ఇక్కడ చూడండి, are interest in helping to train A I models to become a better writers, ఓకేనా. సో తర్వాత ఇక్కడ మనం ఈ జాబ్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకునే ప్రయత్నమే చేద్దాం. సో ఇక్కడ చూడండి, ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్స్ అన్నారు. సో ఇక్కడ మీరు ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. మీకు ఎలాంటి క్వాలిఫికేషన్ ఉన్నా కానీ నో ఇష్యూమా, ఓకేనా. చూడండి, ప్రొఫెషనల్ ట్రాన్స్లేటర్ కలిగి ఉండవలసి ఉంటుంది. Enrolment or completion of an undergraduate. So undergraduate అంటే ఏమిటి, మనకి డిగ్రీ. సో మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే కూడా సరిపోతుంది, కానీ తెలుగులో మంచి ఎక్స్పర్ట్ అయితే కలిగి ఉండవలసి ఉంటుంది. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఎక్స్పీరియన్స్ కానీ, రైటింగ్ ప్రొఫెషనల్లీ, కాపీ రైటర్ కానీ, జర్నలిస్ట్ కానీ, టెక్నికల్ రైటర్ కానీ, ఎడిటర్ కానీ, సో ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంకా మంచి అవకాశం అమ్మ వాళ్ళకి, ఓకేనా. Enrolment or completion in the graduate program related to creative writing skills అయితే ఉండవలసి ఉంటుంది. అంటే వాళ్ళకు ఒక టాపిక్ ఇస్తారు, ఆ టాపిక్ మీద మీరు అంటే ఒక కాన్సెప్ట్ని బిల్డ్ చేయడం కానీ, లేదంటే ఒక లాంగ్వేజ్ కానీ ట్రాన్స్లేట్ చేయడం కానీ, సో ఇలాంటి వర్క్ అయితే మీకైతే ఉండడం జరుగుతుంది. చూడండి, మనకి శాలరీ అయితే వీళ్ళైతే మెన్షన్ చేయలేదమ్మా, కానీ బేసిస్ పే రేట్ చూసుకుంటే ఫర్ అవర్కి మనకి ఫైవ్ డాలర్స్ నుంచి సెవెన్ పాయింట్ ఫిఫ్టీ డాలర్స్ ఉన్నారు. సో అంటే ఇంత శాలరీ అయితే ఇస్తాము ఫర్ గంటకి అది ఓన్లీ, ఓకేనా. అంటే ఒక గంటకి మీరు దాదాపుగా మన అంటే దీనికి డాలర్స్ని మన ఇండియన్ రూపీస్ కన్వర్ట్ చేసుకుంటే మేబీ సెవెన్ డాలర్స్ అంటే ఆరు వందల రూపాయల వరకు మీరైతే సంపాదించుకోవచ్చును. క్లియర్ మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. రిమోట్ అంటే మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. సో డ్యూరేషన్ మరి ఎంతవరకు ఈ work from home చేసుకోవచ్చు అంటే ఇక్కడ మనకి variable depending on projects length flexible hours అన్నారు. కాబట్టి ఆ ప్రాజెక్ట్స్ వాళ్ళు తీసుకున్న దాన్ని బట్టి మీకు ఇచ్చే దాన్ని బట్టి సో దాని మీద బేస్ అయి ఉంటుంది, ఓకేనా. అంటే ఆ ప్రాజెక్ట్ అంటే పెద్దది చిన్నది అనే దాని మీద బేస్ అయ్యి మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. This opportunity involves con contracting for smart ecosystem అన్న. కాబట్టి అంటే ఈ ఆపర్చునిటీ అనేది ఒక కాంట్రాక్ట్ బేసిస్లో అయితే వీళ్ళైతే భర్తీ చేస్తున్నారమ్మా. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇంతవరకే మనకు నోటిఫికేషన్ వివరాలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు అప్లై చేసుకున్నారు అంటే వాళ్ళే మీకు మిమ్మల్ని అయితే ఇన్వైట్ అయ్యి తర్వాత స్టెప్స్ ఏం చేయాలనేసి వాళ్ళే మీకు అయితే చెప్పడం జరుగుతుంది, ఓకేనా. చూడండి, సింపుల్గా అప్లికేషన్ అనేది ఇక్కడ ఈ విధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో సో అవైతే మ్యాండేటరీ అమ్మా, కంపల్సరీ వాటిని అయితే ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. మీకు first name, last name, email I D, phone number అనేది కంపల్సరీ మీరైతే అంటే వర్కింగ్లో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళు మీతో కాంటాక్ట్ అవ్వాలి అంటే ఓన్లీ మెయిల్ మెయిల్ ఐడి ద్వారా కానీ లేదంటే ఫోన్ నెంబర్ ద్వారా మాత్రం కాంటాక్ట్ అయితే అవుతారు. కాబట్టి ఆ రెండు అయితే కరెక్ట్గా ఉంటే వర్కింగ్లో అనేటివి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? సో మీ యొక్క రెజ్యూమ్ కానీ లేదంటే సీవీ కానీ ఇక్కడ మీరైతే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. సో తర్వాత స్కూలు, డిగ్రీ, డిసిప్లిన్ అనేసి క్లియర్ మెన్షన్ చేశారు. సో వీళ్ళు ఏవైతే డీటెయిల్స్ ఇచ్చారో అవన్నీ డీటెయిల్స్ అంతా కరెక్ట్గా అప్లికేషన్లో ఫిలప్ చేసి మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోండి. అప్లై లింక్ కింద కామెంట్స్లో ఇస్తాను. ఓకేనా? సో ఈ విధంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? So thank for watching this video.